నమస్తే, welcome to Vibhavali nature. మన గార్డెన్లో పచ్చిమిర్చి మొక్కలు పెంచుకోవాలనుకుంటాం కదా, అప్పుడు ఒక్కొక్కసారి ఇట్లా అయిపోతుంది. అంటే ఆకుముడత తెగుల్ని మనం ముందుగానే కంట్రోల్ చేయకపోతే ఇలా ఆకులన్నీ రాలిపోయి ఆ కొమ్మలన్నీ మాడిపోయి చెట్టు ఇలా మిగులుతుంది. అయితే ఇలా ఉన్న చెట్టును కూడా మళ్ళీ తిరిగి చిగురింపజేసి మళ్ళీ కాయలు తీసుకోవచ్చు. నేను స్టార్టింగ్లో ఇలా రాగానే మొత్తం తీసేసేదాన్ని. అయితే కరెక్ట్ పూత దశలో మనకు ఆకుముడత తెగులు వస్తుంది కదా, కరెక్ట్ ఆ టైంలో తీసేయడం వల్ల పచ్చిమిర్చి ఎక్కువగా రాకపోతుంది. అయితే ఇట్లా మొత్తం ఇన్ఫెక్ట్ అయిన చెట్టును కూడా మనం కొన్ని ప్రికాషన్స్ తీసుకుంటే మళ్ళీ హెల్దీ ప్లాంట్గా మనం చూడొచ్చు. అది ఎలాగంటే ముందు చూసిన మొక్కలాగానే సేమ్ ఈ మొక్క కూడా అట్లనే ఉండే. మనం పైన ఆ ఇన్ఫెక్ట్ అయిన ఆ స్టెమ్ ఎప్పుడైతే కట్ చేస్తామో సైడ్ నుంచి బ్రాంచెస్ వచ్చి మంచిగా ఇట్లా మళ్ళీ చిగుర్లు వస్తాయి. చూడండి, ఇక్కడ పైన కట్ చేసినా కదా, కింద మిర్చి కూడా వచ్చింది. ఇదిగోండి ఇక్కడ మధ్యలో స్టెమ్, ఇదిగో ఈ స్టెమ్ నేను కట్ చేసిన సైడ్ నుంచి మంచిగా మళ్ళీ బ్రాంచెస్ వస్తున్నాయి చూడండి. అయితే మనం ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సింది రెండే, ఇలా పెస్ట్ కంట్రోల్ చేస్తూనే మంచిగా లిక్విడ్ ఫర్టిలైజర్స్ ఇస్తేనే ఇట్లా వస్తుంది. అది కూడా చాలా ఓపికతో ఎదురు చూడాల్సి వస్తుంది. ఇచ్చిన వారం రోజులకు పదిహేను రోజులకు మనకి రిజల్ట్ అనేది కనపడదు. ఒక వన్ మంత్ తర్వాత మెల్లగా ఇట్లా చిగుర్లు వచ్చి పూత రావడం స్టార్ట్ అవుతుంది. అప్పటి వరకు మనము వీక్లీ వన్స్ లిక్విడ్ ఫర్టిలైజర్స్ ఇస్తూ ఉండాలి. నేను ఎలాంటి లిక్విడ్ ఫర్టిలైజర్స్ వాడాను అనేది చూపిస్తాను. ఇదిగోండి, ఆ స్టెమ్స్ అన్ని ఎండిపోయినాయి కదా, దాన్ని మెల్లగా ఆ ఇన్ఫెక్ట్ అయిన ఆకులు అవన్నీ కట్ చేస్తే సైడ్ నుంచి మంచిగా ఇట్లా చిగుర్లు వచ్చి పూత వస్తుంది చూడండి. ఈ ఆకుముడత తెగులు ఎప్పుడైతే వస్తుందో అప్పుడు మనం కొంచెం డిలే చేసినాం అనుకోండి, వెంటనే ఒక్కొక్క మొక్క ఒక్కొక్క మొక్క ఇట్లా ఇన్ఫెక్ట్ అయ్యి మొత్తం అంతా ఆకులు కొమ్మలు మాడిపోయినట్లు అయిపోయింది. ఇవన్నీ మొక్కలు అట్లా ఇన్ఫెక్ట్ అయిన తర్వాత మళ్ళీ చిగుర్లు వచ్చిన మొక్కలు చూడండి. ఇవన్నీ చూడండి, మీకు కనిపిస్తుంది కదా, ఇక్కడ మొత్తం పైన మొత్తం ఎండిపోయినట్టు అక్కడ కట్ చేసిన సైడ్ నుంచి మళ్ళీ బ్రాంచెస్ వచ్చేసి మంచిగా పూత వస్తుంది చూడండి. క్లియర్గా కనిపిస్తుంది కదా, ఇక్కడ మధ్యలో కట్ చేస్తే సైడ్ నుంచి వస్తుంది చూడండి. ఇక్కడ ఉన్న మొక్కలన్నీ దాదాపుగా అట్లా చిగుర్లు వచ్చినాయి. ఇదిగోండి ఇక్కడ మిర్చి కూడా వచ్చేసింది. ఇక్కడ పెద్ద డ్రమ్లో పెట్టుకున్నాను ఈ మొక్క, అరటి చెట్టు మొదట్లో ఉంది. ఈ ఆకుల కింద ఎంత ఇన్ఫెక్ట్ అయిందో చూడండి, కనిపిస్తుంది కదా. దీన్ని ఇట్లే వదిలేస్తే ఆకులు మొత్తం రాలిపోయి ఆ స్టెమ్స్ మాత్రం మిగులుతాయి చూడండి. మొత్తం ఎట్లా వచ్చేసిందో, రకరకాలుగా వస్తాయి. ఓసారి ఇట్లా వస్తుంది, లేదంటే ఓసారి ఏది కనపడకుండా మొత్తం ఆకులన్నీ కిందికి కానీ పైకి కానీ ముడుచుకుపోతుంటాయి. మొత్తం ఇట్లా అన్హెల్దీగా అయిపోతుంది మొక్క అంతా కూడా. ఎంత ఇన్ఫెక్ట్ అయిందో చూడండి, ప్రతి ఆకు వెనకాల ఇదే ఉంది. అసలు పట్టుకుంటే చేతికి అట్లా అంటిపోతుంది. అయితే ఇక్కడ నేను రెండు విషయాలు చెప్పాను కదా, ఒకటి పెస్ట్ని కంట్రోల్ చేయడము, రెండు ఫర్టిలైజర్స్ ఇవ్వడం. అయితే ఫస్ట్ పెస్ట్ని కంట్రోల్ చేస్తున్నాను నేను. ఇది పెస్ట్ ఆయిల్ అని చెప్పేసి రైతు మేళకి వెళ్ళినా కదా, అక్కడ నుంచి తీసుకొచ్చుకున్నాను. అది లీటర్కి వన్ ఎంఎల్ వాటర్ డైల్యూట్ చేసి మనం మొక్కలకు స్ప్రే చేసుకుంటే ఇది కంట్రోల్ అవుతుంది. ఒకేసారికి కంట్రోల్ అవ్వదు. ఖచ్చితంగా రెండు రోజులకు ఒకసారో మూడు రోజులకు ఒకసారో అది పెస్ట్ కంట్రోల్ అయ్యేదాన్ని బట్టి మనము స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది. ఇది ఖచ్చితంగా పెస్ట్ కంట్రోల్ ఆయిల్లే యూజ్ చేయాలని ఏం లేదు. మీ దగ్గర నీమ్ ఆయిల్ ఉంటే నీమ్ ఆయిల్ యూజ్ చేయొచ్చు, లేదంటే మజ్జిగని బాగా వడగట్టి కొంచెం పసుపు వేసి డైల్యూట్ చేసి వాటర్లో డైల్యూట్ చేసి కూడా ఇవ్వచ్చు. పచ్చిమిర్చి వెల్లుల్లి దంచి అది కూడా వాటర్లో డైల్యూట్ చేసి ఇవ్వడం, ఇట్లా ఏదైనా అవనివ్వండి, ఏదో ఒకటి మాత్రం మనం ఇట్లా స్ప్రే చేస్తుంటే ఆ పెస్ట్ అనేది కంట్రోల్ అవుతుంది పూర్తిగా. మనకు ఎయిట్ డేస్ నుంచి టెన్ డేస్ లోపల ఇదంతా పోతుంది. నేను అది కూడా చూపిస్తాను ఇది మొత్తం కంప్లీట్గా పోయిన తర్వాత. కాకపోతే ఇక్కడ బాగా గుర్తుపెట్టుకోవాల్సింది అంటే మనం ఏది స్ప్రే చేసినా కూడా ఆకుల పై భాగాలనే కాదు, ఆకుల కింది భాగంలో కూడా ఖచ్చితంగా స్ప్రే చేయాలి. ముఖ్యంగా ఆకుల కింది భాగంలోనే స్ప్రే చేయాలి, ఎక్కువగా మొత్తం తడిచేటట్టుగా స్ప్రే చేయాలి. ఇదిగోండి ఎయిట్ డేస్ తర్వాత ఆకులన్నీ చాలా హెల్దీగా, కింద కూడా ఏది కొంచెం కూడా ఆ ఎగ్స్ అనేవి ఏవి లేకుండా మొత్తం పోయింది చూడండి. ఎంత హెల్దీగా అయింది ప్లాంట్, చక్కగా చిగుర్లు వచ్చి పూతొస్తుంది చూడండి ఎంత బాగా అయిందో ఇది. చూస్తున్నారా, మంచిగా చిగుర్లు వచ్చి పిందెలు కూడా పడ్డాయి. మీకు అందుబాటులో ఉన్న ఏ పెస్టిసైడ్ అయినా యూజ్ చేసుకోవచ్చు. దొరికేవి నేను చెప్పినా కదా, పచ్చిమిర్చి వెల్లుల్లి కానీ, లేదంటే మజ్జిగ కానీ, ఇంగువ ద్రావణం కానీ ఇవి యూజ్ చేసుకోవచ్చు. లేదు అంత టైం లేదు అనుకుంటే neem oil, pest control oil ఏదైనా కూడా యూజ్ చేసుకోవచ్చు. ఈ నీమ్ ఆయిల్, పెస్ట్ కంట్రోల్ ఆయిల్లో కూడా ఎంతో కొంత చాలా తక్కువ శాతంలో లైట్గా కెమికల్ కూడా ఉంటుందంట. నేను రీసెంట్గానే ఒక బుక్లో చదివినాను. కాబట్టి ఇవి కూడా ఎంత తక్కువగా యూజ్ చేస్తే అంత మంచిది. చూడగానే మనము వాటిని కంట్రోల్ చేయాలి. ఒక మొక్కకి ఎఫెక్ట్ అయినప్పుడే వెంటనే వాటిని చూసి ఆ లీఫ్ని కట్ చేస్తే అక్కడ వరకు పోతుంది. మనం ఒకవేళ దాన్ని కరెక్ట్గా గుర్తించకపోతేనే ఒక మొక్క నుంచి ఒక మొక్కకు సోకుతూ ఉంటుంది. చూడండి ఇది మొత్తం ఇట్లా ఎండిపోయింది కదా, అవి కట్ చేసిన తర్వాత, అంటే ఆ ఇన్ఫెక్ట్ అయిన ఏరియా మొత్తం కట్ చేసిన తర్వాత సైడ్ నుంచి వచ్చిన బ్రాంచెస్ చూడండి ఇవన్నీ. ఇదిగోండి ఎంత బాగా వచ్చినాయి చూడండి. అసలు ఈ మొక్కలు తీసేద్దాం అనుకున్న మొక్కలు ఇవన్నీ కూడా ట్రై చేద్దాం ఇలాగని చెప్పి ట్రై చేసి చూసిన చాలా మంచి రిజల్ట్ వస్తుంది. కాకపోతే నేను చెప్పిన రెండే కదా, మళ్ళీ అలాంటి పెస్ట్ రాకుండా చూసుకోవాలి, మంచిగా లిక్విడ్ ఫర్టిలైజర్స్ ఇవ్వాలి. ఈ రెండు చేసుకుంటే మళ్ళీ మిర్చి మనం చక్కగా హార్వెస్ట్ చేసుకోవచ్చు. కానీ వారానికి వస్తుంది మాత్రం అనుకోవద్దు, కొంచెం టైం పడుతుంది. కొంచెం ఓపిక్గా ఆ ఫర్టిలైజర్స్ ఇస్తూ మనం ఎదురు చూడాల్సి ఉంటుంది. ఇప్పుడు మీకు చూపించిన మొక్కలన్నీ కూడా ఇన్ఫెక్ట్ అయిన తర్వాత, అవి ఇన్ఫెక్ట్ అయిన ఏరియా కట్ చేసిన తర్వాత సైడ్ నుంచి వచ్చిన బ్రాంచెస్కి ఇప్పుడు పూత కానీ మీరు మిర్చి కానీ చూస్తున్నది. కొంచెం మధ్యలో నేను వీటిని చూసుకోలేదు కాబట్టి తోటలో ఉన్న మిర్చికి మొత్తం ఇది సోకింది అని చెప్పాలి. నా దగ్గర ట్రైకోడర్మా ఉండే, ఒక వారము ఈ ట్రైకోడర్మా కూడా వేసుకున్నాను. పెస్టాయిల్ స్ప్రే చేసిన చెట్టు చూడండి, ఇది పెద్ద డ్రమ్ములు అరటి చెట్టు పక్కకు ఉందని చెప్పిన కదా, ఎంత బాగా కాపొచ్చిందో చూడండి ఇది. కాకపోతే ఇది మొత్తం ఆకులు రాలి స్టెమ్ ఒక్కటి మిగిలిరానికైతే చూడలే నేను. ఈ ఆకుల కింది భాగంలో ఎఫెక్ట్ అయినప్పుడు నేను స్ప్రే చేశాను కాబట్టి కొంచెం ఇది ఎక్కువనే కాసిందని చెప్పొచ్చు.
ఈ గ్రో బ్యాగ్ అయితే నేను గార్డెన్ స్టార్ట్ చేసినప్పుడు తెచ్చుకున్నవి ఇవన్నీ కూడా ఇప్పటికీ ఇంకా మంచిగా ఉన్నాయి. ఈ చెట్టు చూడండి, మొత్తం ఇది కూడా అట్లా అయిపోయిన చెట్టే. ఇప్పుడు మీకు కనిపిస్తుందా? అక్కడ పైన స్టెమ్ కట్ చేస్తే సైడ్ నుంచి వచ్చిన బ్రాంచెస్ ఇవన్నీ. కాబట్టి ఇట్లా ఏదైనా మీరు ఒకవేళ పొరపాటున చూడకుండా ఆకులన్నీ రాలిపోయి ఇలా మిగిలిన చెట్లు కూడా మీరు తీసేయాల్సిన పని లేదు. ఆ ఎఫెక్ట్ అయిన ఏరియా మొత్తం కట్ చేసుకుంటే సైడ్ నుంచి మళ్ళీ బ్రాంచెస్ వస్తాయి. చూడండి ఎంత బాగా వచ్చిందో ఈ చెట్టు. చిన్నగా ఉంది, హైట్ కూడా పెద్దగా లేదు ఈ చెట్టు. మరి అది విత్తనం తీరు అనుకుంటా, చిన్నగా ఉంది, మంచిగా వచ్చింది చూడండి. ఇదిగోండి ఇక్కడ స్టార్ట్ అయింది చూడండి అప్పుడే పేను. ఇట్లా చూసినప్పుడే వెంటనే తీసేసి ఆ ఆకుని మళ్ళీ కంపోస్ట్లో వేయకుండా డస్ట్బిన్లో వేసుకున్నామంటే ఇంకా అది వేరే ఆకులకు సోకకుండా వేరే చెట్టుకు సోకకుండా ఉంటుంది అన్నట్టు. అయితే మనం ఎప్పుడైతే ఈ పచ్చిమిర్చి మొక్కలు వేసుకుంటామో స్టార్టింగ్లో కొన్ని రోజులు బాగానే ఉంటాయి. ఎప్పుడైతే పూత స్టార్ట్ అవుతుందో అప్పుడే ఈ పేనుగా రావడము, ఆకుముడత తెగులు రావడం వస్తుంది. ఆకులు అడుగు భాగంలో ఉండి రసాన్ని పీల్చుతూ మొక్క ఎదగకుండా వేసాయి అన్నట్టు. ఆకులన్నీ కూడా ఇట్లా వంకర్లు వంకర్లు పోవడము, మొత్తం ముడుచుకుపోవడము, ఆ స్టెమ్స్ కూడా మొత్తం గట్టిగా కావడము ఇట్లాంటివి అవుతుంటాయి అన్నట్టు. ఇట్లా ఒక్కసారి ఇన్ఫెక్ట్ అయిన మొక్కను దాన్ని మళ్ళీ కట్ చేసి మనం ఆ పెస్ట్ కంట్రోల్ చేసి మంచిగా ఎరువులు ఇచ్చుకొని అది మంచిగా సెట్ కావడానికి దాదాపుగా రెండున్నర నుంచి మూడు నెలలు అయితే పడుతుంది పూర్తిగా మనం ఇట్లా హార్వెస్ట్ చేసుకోవడానికి. ఈ ఒక్క మొక్క మాత్రం ఇన్ఫెక్ట్ కాకుండా ముందు నుంచే కొంచెం నేను నీమ్ ఆయిల్ స్ప్రే చేయడం వల్ల దీనికి సోకలేదు. ఇదిగోండి ఇప్పుడిప్పుడు మళ్ళీ స్టార్ట్ అవుతుంది. ఒక మధ్యలో ఒక వన్ వీక్ గ్యాప్ వచ్చింది. అదిగోండి మొత్తం మళ్ళా పెయిన్ స్టార్ట్ అయింది, కనిపిస్తుంది కదా, ఇట్లా స్టార్ట్ అవుతుంది. కాబట్టి మనం ఆ వేప నూనెని ఆకుల కింది భాగంలో బాగా స్ప్రే చేసుకుంటే పోతుంది ఇదంతా. రెండు మూడు సార్లు స్ప్రే చేసేసరికి మొత్తం కంట్రోల్లోకి వచ్చేస్తుంది. దాదాపుగా నా గార్డెన్లో అన్ని పచ్చిమిర్చి మొక్కలను ఇట్లా గ్రో బ్యాగ్లోనే పెట్టుకున్నాను. వెల్లుల్లి పొట్టు వేస్ట్గా కంపోస్ట్లో వేయడం ఎందుకని చెప్పేసి నేను ఈ మొక్క మొదట్లో వేసాను చూడండి. పెస్ట్ ఎట్లా కంట్రోల్ చేస్తాను నేను అనేది చెప్పినా కదా. అయితే ఇప్పుడు ఫర్టిలైజర్స్ నేను ఏమేమి ఇస్తానో చూపిస్తాను. ఈ ఫర్టిలైజర్ విషయానికి వస్తే మీ దగ్గర ఏది ఉంటే అదే మీరు యూజ్ చేసుకోవచ్చు. అంటే రెగ్యులర్గా మీ గార్డెన్లో మీ మొక్కలకు మీరు ఏది ఇస్తున్నారో అది యూజ్ చేసుకోవచ్చు. నేను ఏమేమి ఇస్తున్నానో అవి ఒకసారి చెప్తాను. ఇక్కడ మీరు వీడియోలో అబ్జర్వ్ చేసినట్టయితే ప్రతి మొక్కకి సైడ్ నుంచి వచ్చిన బ్రాంచ్లకే పూత కానీ కాయలు కానీ ఉంటాయి. మీరు ఫస్ట్ నుంచి కూడా బాగా అబ్జర్వ్ చేయండి. ఇది చూడండి, ఈ స్టెమ్ మొత్తం కట్ చేస్తే సైడ్ నుంచి వచ్చిన స్టెమ్ చూడండి ఎన్ని కాయలు వచ్చినాయో. ఇదిగోండి ఎన్ని కాయలు వచ్చినాయో. అసలు ఈ చెట్లన్నీ తీసేద్దాం అనుకున్న చెట్లు ఇవన్నీ చూడండి ఎంత బాగా వచ్చినాయో. ఇదిగోండి కనిపిస్తుంది, ఇటు సైడ్ మొత్తం ఇన్ఫెక్ట్ అయింది కనిపిస్తుంది. ఇక్కడ నుంచి వచ్చినాయన్ని ఎంత ఫ్రెష్గా ఉన్నాయో చూడండి. పెస్ట్ కంట్రోల్కి అయితే పెస్ట్ కంట్రోల్ ఆయిల్ ప్లస్ అలాగే నీమ్ ఆయిల్, మజ్జిగ కూడా స్ప్రే చేసినాను టూ త్రీ టైమ్స్. మజ్జిగను బాగా వడగట్టి వాటర్లో డైల్యూట్ చేసి స్ప్రే చేయడము, మొక్క మొదట్లో పోయడం కూడా జరిగింది. అలాగే ఎఫ్ఎఫ్జే అంటే ఫర్మెంటెడ్ ఫ్రూట్ జ్యూస్ ఉంటుంది కదా, అవి నేను రెండు రకాలు రెడీ చేసుకున్నాను. ఒకటి పప్పాయది, ఇంకొకటి బనానాది. మీకు తెలిసే ఉంటుంది. ఏదైతే తీయటి పండ్లు తీసుకుని అది మన ఫ్రూట్స్ ఎంత క్వాంటిటీలో ఉంటాయో సేమ్ అదే క్వాంటిటీలో బెల్లం తీసుకొని బాగా దాన్ని కలిపి క్లాత్ వేసి కట్టి ఫర్మెంట్ చేయాలి. అయితే daily one or two times ఒక చెక్క స్పూన్తో తిప్పుతూ ఉండాలి. వన్ వీక్ తర్వాత మనం ఇది యూజ్ చేసుకోవడానికి ఉంటుంది. దీంట్లో మంచి ఎంజైమ్స్, మొక్కకు కావాల్సిన ఎంజైమ్స్, మినరల్స్ అన్ని కూడా దొరుకుతాయి. కాబట్టి తొందరగా పూత రావడానికి అవకాశం ఉంటుంది. ఈ రెండు ఈ ఫర్మెంటెడ్ ఫ్రూట్ జ్యూస్ అయితే నేను వాడాను. కుండీల్లో ఒక రెండు రెండు స్పూన్లు వేపపిండి కూడా కలిపాను. ఇది చూడండి, కరెక్ట్ స్ప్రే చేసిన టూ మంత్స్ తర్వాత చూడండి ఇది. ఈ లిక్విడ్ ఫర్టిలైజర్ ఇవ్వడం అనేది చాలా ఇంపార్టెంట్. అంటే మనము ఆవు పేడ ఇవన్నీ వేసుకున్నా కూడా మధ్య మధ్యలో ఇలా లిక్విడ్ ఫర్టిలైజర్ ఇచ్చినప్పుడే మంచి రిజల్ట్ అయితే కనిపించింది నాకు. ఇదేనండి నేను చెప్పాలనుకున్నది. అయితే మీరు ఇలా ఇన్ఫెక్ట్ అయిన మొక్కలు అంటే మొత్తం ఆకులు రాలిపోయి స్టెమ్స్ మిగిలిన మొక్కలు కూడా తీసేయాల్సిన పని లేదు. చక్కగా దాన్ని పెస్ట్ కంట్రోల్ చేసుకుంటూ మీ దగ్గర ఏ ఫర్టిలైజర్ దొరికితే అవి యూజ్ చేసుకోండి. నేనైతే చూపించాను కదా, fermented banana fertilizer, fermented papaya fertilizer అయితే యూజ్ చేశాను. వీటి వల్ల తొందరగా పూత నాకు వచ్చింది. చూద్దాం ఇప్పుడు ఎన్ని మిర్చి వస్తాయో చూడండి. ఈ ఈ చెట్టుకు మాత్రం భలే వచ్చినాయి. ఆల్రెడీ మిర్చి మొక్కలు పెట్టుకొని ఏమైనా మొక్కలు ఇన్ఫెక్ట్ అయితే ఇప్పుడు నేను చెప్పినట్టు చేయండి. లేదు మేము ఇప్పుడే నారు పోసుకుంటాము అనుకునే వాళ్ళు సాయిల్ మిక్స్ చేసుకుంటప్పుడు ఖచ్చితంగా నీమ్ పౌడర్ యాడ్ చేసుకోండి. ఇది మాత్రం కంపల్సరీ. నీమ్ పౌడర్ ఉంటే ట్రైకోడర్మా, ఈ రెండు యాడ్ చేసుకుంటే తెగుళ్ళు తక్కువ వచ్చే అవకాశం ఉంటుంది అన్నట్టు. నా గార్డెన్లో అరటి చెట్టు ఉండాలని ఎప్పటి నుంచో ఆశ. మొత్తానికి పెట్టుకున్న స్టెమ్ చూడండి ఎంత మంచిగా అయిందో, లావుగా. కరెక్ట్ ఆ స్టెమ్కు ఆనుకునే ఈ మిర్చి మొక్క ఉంటుంది. ఈ మిర్చి మొక్క కూడా భలే పెద్దగా అయింది. మొక్క ఇన్ఫెక్ట్ అయిపోయింది, ఆకులనే రాలిపోయినాయి అని మనం తీసేసినామంటే అసలు మనం మిర్చి తీసుకోలేము. ఎందుకంటే ఖచ్చితంగా పూత దశలో ఉన్నప్పుడే ఇలాంటి తెగులు అనేవి సోకుతాయి. కాబట్టి ఆ టైంలో మనం మొక్కను తీసేయడం కరెక్ట్ కాదు. కాబట్టి ఇలా ఇప్పుడు నేను చెప్పినట్టు చేస్తే తప్పకుండా మళ్ళీ మనము మిర్చిని కోసుకోవచ్చు. ఈ సంవత్సరం నేను పెట్టుకున్న ఎర్రబచ్చలు చూడండి ఎంత బాగా వచ్చిందో, ఇప్పుడిప్పుడే తీగ వారుతుంది. అదే ఫ్రూట్స్ ట్రేలో రెండు ఎర్రబచ్చని మొక్కలు, అలాగే ఈ మిర్చి మొక్క కూడా పెట్టుకున్నాను. ఇదండి ఈరోజు వీడియో. వీడియో బాగుందనిపిస్తే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సెలవు.